ఛానల్లోకి స్వాగతం. మేషరాశివారు ఆగస్టు నాలుగవ తేదీన వచ్చేటటువంటి ఆదివారం రోజు ఈ చిన్న పరిహారం చేస్తే నరదృష్టి పోయి కట్టలు కట్టలుగా డబ్బు వస్తుంది. అయితే మేషరాశివారు ఆగస్టు నాలుగున వచ్చే ఆదివారం రోజు ఏ పరిహారం చేయటం వల్ల నరదృష్టి తొలగిపోయి డబ్బు వస్తుందో తెలుసుకునే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ని యాక్టివేట్ చేసుకోండి. మేషరాశివారు ఆగస్టు నాలుగవ తేదీన వస్తున్నటువంటి ఆదివారం రోజు నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసుకోండి. దానికోసం మీరు చేయాల్సింది ఏమిటి అంటే కనుక, ఒక నిమ్మకాయను తీసుకొని దాన్ని పువ్వు ఆకారంలో, అంటే అటువైపుగా ఒక ఘాటు, ఇటువైపుగా ఒక ఘాటు పువ్వు ఆకారంలో కట్ చేసుకోండి. అంటే కింది వైపుకి పూర్తిగా కట్టు కాకుండా చూసుకోండి. ఈ విధంగా పువ్వు ఆకారంలో నిమ్మకాయను కట్ చేసుకుని దాని మధ్యలో కొంచెం పసుపును, కొంచెం కుంకుమను వేయండి. ఈ విధంగా వేసిన తర్వాత ఆ యొక్క నిమ్మకాయను మీ యొక్క ఎడమ చేతిలో పట్టుకుని ఇల్లంతా కూడా తిరుగుతూ మీ యొక్క మనసులో సంకల్పం చెప్పుకోండి. అంటే మీ ఇంట్లో ఉన్నటువంటి దరిద్ర బాధలు, దుఃఖాలు, కష్టాలు అన్నీ కూడా తొలగిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకుంటూ మీ ఇంటిపై ఉన్నటువంటి నరదృష్టి, మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ అంతా కూడా బయటికి వెళ్ళిపోవాలని, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం మీకు కలగాలని ఇంట్లో అంతా కూడా ఈ యొక్క నిమ్మకాయను పట్టుకుని తిరిగిన తర్వాత ఆ యొక్క నిమ్మకాయను తీసుకుని వెళ్లి ఏదైనా నిర్జన ప్రదేశంలో కాని ప్రవహించే నీటిలో కాని పారవేసిరండి. ఈ విధంగా అమావాస్య రోజు సాయంత్రం ఆరు గంటల తర్వాత నుండి తొమ్మిది గంటల మధ్య సమయంలో మీరు ఏ సమయంలో ఈ విధంగా చేసినా సరే అండి, ఖచ్చితంగా మీ ఇంటిపై ఉన్నటువంటి నరదృష్టి తొలగిపోయి, అలాగే మీ ఇంట్లో ఉన్నటువంటి నెగటివ్ ఎనర్జీ వెళ్లిపోయి లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. మీకు మీ కుటుంబ సభ్యులకి ఎటువంటి ఆర్థిక సమస్యలు ఉన్నా, అప్పుల బాధలు ఉన్నా, అలాగే మీకు అనారోగ్య సమస్యలు ఉన్నా, కుటుంబంలో ప్రశాంతత లేకపోయినా ఆ సమస్యలకి ఖచ్చితంగా పరిష్కారం లభిస్తుంది. కట్టలు కట్టలుగా డబ్బు వచ్చి పడుతుంది. అంటే అంతగా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని మీరు పొందుకోగలుగుతారు. కాబట్టి మేషరాశి వారు ఖచ్చితంగా ఈ పరిహారం చేయండి. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.